హృదయముపై ఆధిపత్యమును సాధించటం ఎలా, లేకపోతే పట్టు సాధించటం ఎలా? How to master our heart. మన హృదయమును ఏ విధముగా మనము అదుపు చేసుకోగలుగుతాం, లేకపోతే హృదయంపై ఆధిపత్యాన్ని ఎలాగా సాధించగలుగుతాం, వాక్యము ద్వారా మరి ఎలాగా మనల్ని మనం మన హృదయానికి ఎలాగా తరిఫీదుని ఇవ్వాలి చూద్దాం. బైబిల్ గ్రంథంలో నుంచి ఒక వచనం చూద్దాం. యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయము 9వ వచనం.
హృదయం అన్నిటికంటే మోసకరమైనది,
హృదయము అన్నిటికంటే మోసకరమైనది,
అది ఘోరమైన వ్యాధి గలది,
అది ఘోరమైన వ్యాధి గలది,
దాన్ని గ్రహింపగలిగిన వాడు ఎవడు?
దాన్ని గ్రహింపగలిగిన వాడు ఎవడు? హల్లెలూయా. హృదయము మోసకరమైనది, మోసపూరితమైనది, మోసపూరితమైన ఆలోచనలు చేసేది, దానిని ఎవరు గ్రహింపలేరు. అది చాలా ఘోరమైనది, వ్యాధి కలిగినది, ఘోరమైన వ్యాధి కలిగినది, మోసపూరితమైనది అని దేవుని యొక్క వాక్యం చెప్తా ఉంది. అందుకే హృదయాన్ని ఎలాగా మనము ఆధిపత్యం చలాయించాలి, ఆధిపత్యం చేయాలి, లేకపోతే దానిపైన పట్టు సాధించాలి, హృదయాన్ని ఎలాగా నియంత్రించాలి, ఎలాగా మనము దానిని కంట్రోల్ చేయాలి అనేది కూడా వాక్యంలో బహు స్పష్టంగా చెప్పబడిందన్నమాట. మనుష్యుడు బయట ఉన్న వాటన్నిటినీ కంట్రోల్ చేయగలుగుతాడు, కానీ తన హృదయంలో ఉన్నటువంటి ఆలోచనలను ఎంత మాత్రము కూడా నియంత్రించలేకపోతూ ఉంటాడు. చాలాసార్లు అనుకుంటూ ఉంటాడు, ఈ ఆలోచన నియంత్రిస్తే బాగుంటుంది అని, కానీ ఆ ఆలోచనను ఎంత మాత్రము కూడా నియంత్రించలేకపోతూ ఉంటాడు. షుగరు 500 ఉన్నప్పుడు కూడా స్వీట్ల పైన ఉన్న ఆశను చాలామంది కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు అన్నమాట. ఏమండి, 500 అంటే చాలా ఎక్కువ అయినప్పటికీ ఎవరైనా వాళ్ళ కళ్ళ ముందు స్వీట్ తిన్నట్లు కనబడ్డారా, వీళ్ళకి మాత్రం మనశ్శాంతి ఉండదు అన్నమాట. ఆ స్వీట్ తిని ఇంకొక 2 డిగ్రీలు పెంచుకునేంతవరకు కూడా వీరికి మనశ్శాంతి అనేది, ఎందుకంటే హృదయంలో ఉన్నటువంటి ఆలోచన అలాంటిది. హృదయాన్ని నియంత్రించడం అనేది చాలా కష్టం.
హృదయంలో ఆలోచనలు ఎలా అంటే, ఇప్పుడు నది ఎలా ఉంటుంది, నదిలో ప్రవాహం ఎలా ఉంటుంది, అలాగా ఆలోచనలు పుట్టుకొస్తానే ఉంటాయి హృదయంలో నుంచి. రోజుకు ఒక ఆలోచన పుట్టుకొస్తూ ఉంటుంది. పొద్దున పడక మీద నుంచి లేచి అంతవరకు, మరలా పడుకునే అంతవరకు ఎన్ని ఆలోచనలు వస్తాయో మనసులో. మంచివి ఉంటాయి, దాంట్లో చెడ్డవి అనేకమైనవి ఉంటాయి. అనేకమైనటువంటి ఆలోచనలతో నింపబడినటువంటిది ఈ హృదయము. హృదయానికైతే యిర్మీయా అంటున్నాడు, ఇది ఘోరమైందండి, దానిని ఎవ్వరు నమ్మకూడదు, అసలు అది నమ్మదగినది కాదు. ఎప్పుడు ఎలాంటి ఆలోచనలు వస్తాయో మనకే తెలియదు. చీ, ఇలాంటి ఆలోచనలు వస్తున్నాయంట్రా బాబు, చీ నా బుర్ర మంచిది కాదండి, నా బుర్రకి ఎలాంటి ఆలోచనలు వస్తున్నాయో నాకు తెలియట్లేదు, చీ నేను మంచోడిని కాదండి. ఏవేవో ఆలోచనలు వస్తూ ఉన్నాయి, ఏవేవో ఆలోచనలు వస్తూ ఉన్నాయి, కానీ నేను వాటిని నియంత్రించలేకపోతున్నాను. ఎలాంటి చెడ్డ ఆలోచనలు వస్తున్నాయంటే వయసుతో సంబంధం లేదు, ముసలోడు కూడా దుర్మార్గమైనటువంటి ఆలోచనలు, ఏమండి, చెడు ఆలోచనలు ప్రతి ఒక్కరిని పీడిస్తూ ఉన్నాయి. చెడు ఆలోచనల చేత అనేక మంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఎప్పుడైనా ఆలోచించావా నిన్ను ఇలాగ ఆలోచించకూడదు? ఎప్పుడైనా అనుకున్నావా ఇది క్రైస్తవుడు క్రైస్తవురాలు ఆలోచించేటటువంటి ఆలోచన ధోరణి కాదు ఇది? దేవుని పిల్లలు ఇలాగా ఆలోచించకూడదు, దేవుని పిల్లలు ఇలాగ ఆలోచించడం తప్పు. ఏమండి, అనేక మంది చేతులతో పాపం చేస్తారు వారి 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 క్రియలతో, కానీ కొంతమంది మాత్రం వారి ఆలోచనల్లో పాపం చేస్తారు, వారి తలంపులలో పాపం చేస్తారు. యేసుప్రభు వారు ఏం చెప్పారంటే, మీకు ఆజ్ఞ ఇచ్చాను కదా వ్యభిచరింపవద్దు అని, కానీ ఎవరైనా దురాశతో ఒక స్త్రీని మోహపు చూపుతో గనక చూసినట్లయితే అతడు తన మనసులో ఆమెతో వ్యభిచరించినట్లే, అతడు వ్యభిచారము చేసినట్లే అని దేవుడు చెప్పాడు అన్నమాట. నరహత్య చేయొద్దు అని చెప్పాను కదా అని చెప్పబడింది కదా. ఎవరైనా తన మనసులో పొరుగువాన్ని ద్వేషిస్తే వీడు చేతులు పడిపోను, వీడి కాళ్ళు ఇరిగిపోను అని మనసులోనే అనుకుంటారట.
అయితే అది కూడా పాపమని దేవుని యొక్క వాక్యము చెప్తా ఉంది. నీ ఆలోచనలు పరిశుభ్రమైనవిగా ఉండాలి. పరిశుభ్రమైనవిగా ఉండాలంటే నీ హృదయం పైన ఆధిపత్యం నీకు కావాలి, నీ పట్టు కావాలి. నీ హృదయం పైన ఆధిపత్యం లేకపోతే నీ హృదయం పైన పట్టును నువ్వు సంపాదించాలి. చూద్దాం, సామెతల గ్రంథం 4వ అధ్యాయం 23వ వచనాన్ని చూద్దాం.
నీ హృదయములో నుండి
నీ హృదయమున నుండి జీవధారలు బయలుదేరును, కాబట్టి అన్నిటికంటే ముఖ్యముగా
జీవధారలు బయలుదేరును. కాబట్టి అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయమును భద్రముగా కాపాడుకొను.
నీ హృదయమును భద్రముగా కాపాడుకో. అన్నిటికంటే ముఖ్యంగా అంటే శరీరంలో అన్నిటి భాగాల కంటే ముఖ్యంగా ఫస్ట్ ఫస్ట్ ఏం కాపాడుకోవాలి? హృదయాన్ని కాపాడుకోవాలి. ఎందుకంటే దాంట్లో నుంచి జీవధారలు ప్రవహిస్తాయట. హృదయము చాలా విలువైనది. ఎందుకంటే దేవుడు చూసేది హృదయాన్ని. ఎందుకంటే హృదయం అంటేనే మనం, మీకు అర్థమవుతుందండి, మన ఆలోచనలే మనం. నువ్వేదైతే ఆలోచిస్తున్నావో అదే నీవు. నువ్వేదైతే మాటలు మాట్లాడుతున్నావో, ఏదైతే ఆలోచనలు వస్తున్నావో అవే నీవు. ఈ శరీరం కాదు నువ్వు, నీ మనసే నీవు. నీకు అర్థమవుతుందా లేదా? అర్థం కావట్లేదా? మనం ఏదైతే ఆలోచనలు ఆలోచిస్తూ ఉన్నామో, ఏదైతే మాటలు మాట్లాడుతున్నామో అదే మనము. ఈ శరీరాన్ని బట్టి కాదు దేవుడు అంచనా వేసేది, లేకపోతే మనం వేసుకునే దుస్తులు బట్టి కాదు దేవుడు అంచనా వేసేది, కేవలము నీ హృదయాన్ని బట్టి. అందుకే దేవుడు అంటున్నాడు, హృదయమైన తలుపునొద్ద నిలబడి తట్టుతూ ఉన్నాను, ఎవరైతే నన్ను లోపలికి ఆహ్వానిస్తారో నేను లోపలికి వస్తాను, నాకు స్థానం ఇవ్వండి మీ హృదయంలో, నేను ఉంటాను. ఇవన్నీ కూడా దేవుడు చెప్తున్నాడు. నేను మీ హృదయాన్ని చూసే దేవుడు, నేను మీ హృదయాన్ని చూస్తున్నాను అని. ఈ మాటలన్నీ దేనికంటే హృదయము చాలా చాలా విలువైనది. హృదయము చాలా దేవుని దృష్టికి విలువైనది కనుక దాన్ని ఎలా చూసుకోవాలి? భద్రముగా చూసుకోవాలి. హల్లెలూయా. హృదయము నిండిన దానిని బట్టి, చెప్పండమా, తెలీదా? వాక్యం తెలీదా? హృదయము నిండిన దానిని బట్టి నోరు మాట్లాడు. అరే పొరపాటున అనేసాను రా అనడానికి ఏం లేదు, ఎందుకంటే హృదయంలో ఏముంటే అది ఏదో రోజు బయటకు వచ్చేది ఖచ్చితంగా. ఎడాపెడా తిట్టేసి అరే సారీ రా, నేను ఏదో కంగారులో అనేసాను రా, గబుక్కున అనేసా, అది లేదది, అలాగేం ఉండదు. హృదయంలో ఉన్నదే బయటకు వస్తుంది ఖచ్చితంగా. ఒకరోజు అది ఉండదు, అది లోపల ఉండలేదు అనమాట. ఉక్కుపోయి లోపల ఏదో ఒకరోజు బయటికి రావాలని చెప్పి తన్నుకొని వచ్చేది అనమాట బయటికి. ఇప్పుడు ఈ అగ్నిపర్వతం బద్దలైతే ఎలాగ ఉంటుందో అలా ఒకేసారి లోపల నుంచి తన్నుకొని వచ్చేది అనమాట బయటికి. ఎన్నిసార్లు చెప్పాలి నీకు, ఎన్ని ఆ రోజుది కాదు, ఎప్పటి నుంచో ఉన్నది మనసులో, ఒకే రోజు తన్నుకొని బయటకు వచ్చేద్దాం అన్నమాట. హృదయము దేనితో నిండి ఉంటే అదే నోరు మాట్లాడుతుంది. అందుకే హృదయాన్ని చాలా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి.